ఈ వారం గ్రహ గమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం. సింహలగ్నంలో సూర్యుడు, బుధుడు, కేతువు. కన్యారాశిలో కుజుడు, కుంభంలో చంద్ర రాహువులు, మీనంలో శని, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రాచార్యులు వారు. భాద్రపద పూర్ణిమ నుండి భాద్రపద బహుళ షష్ఠి వరకు ఈ వారం గ్రహ గమనాలు ఉన్నాయి. ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం 7వ తారీఖు సెప్టెంబరు 2025 రాత్రి 11:41 చంద్రగ్రహణం. భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది దర్శనయోగ్యము. చంద్రగ్రహణం ప్రారంభం రాత్రి 9:55, సంపూర్ణ గ్రహణం ప్రారంభం 10:58 నుండి, గ్రహణ మధ్యకాలం 11:41కి, గ్రహణ అంత్యకాలం 12:24, చంద్రగ్రహణ పరిసమాప్తి 1:26 జరుగుతుంది. గ్రహణ గోచార విశేషాలని కనుక తెలుసుకున్నట్లయితే ఇది కుంభరాశిలో ఏర్పడుతోంది. జన్మరాశి నుండి 3వ రాశి, 6వ రాశి, 10వ రాశి, 11వ రాశి ఈ రాశులలో గ్రహణము శుభ ఫలితాన్ని ఇస్తుంది. ధనుస్సు రాశి వారికి 3వ రాశిలో గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి ధనుస్సు రాశి వారికి శుభము. అలాగే కన్యారాశి వారికి 6వ రాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కన్యారాశి వారికి శుభ ఫలితాలుంటాయి. ఇక తర్వాత 10వ రాశి అనగా వృషభ రాశి నుండి గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి 10వ రాశి అవుతుంది కాబట్టి వృషభ రాశి వారికి శుభయోగం ఉన్నది. మేషరాశి నుండి 11వ రాశిలో గ్రహణం సంభవిస్తోంది కాబట్టి ఏకాదశ స్థానంలో గ్రహణం పట్టడం చాలా మంచిది కాబట్టి మేషరాశి వారికి శుభ ఫలితాలు. 3, 6, 10, 11 వీటిని ఉపచయ స్థానాలు అంటారు. త్రిషట్ దశాయోపగతం నరాణాం శుభప్రదం స్యాత్ గ్రహణం రవీంద్వోహో. 3, 6, 10, 11 స్థానాల్లో గ్రహణము శుభ ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ద్విసప్త నందేషు చ మధ్యమం స్యాత్. ద్వి అంటే 2, సప్త అంటే 7, నంద అంటే 9, ఇషు అంటే పంచ.
అంటే 2, 7 అలాగే 9, 5 ఈ స్థానాల్లో మధ్యమ ఫలితం వస్తుంది. అనగా ఇప్పుడు రెండో రాశి అంటే మకర రాశి వారికి రెండో రాశిలో గ్రహణం, తర్వాత ఐదో రాశి తులారాశి నుండి ఐదో రాశిలో గ్రహణం, తర్వాత ద్విసప్త నంద, తర్వాత 7. 7 అంటే ఏంటి? సింహము, సింహము నుండి సప్తమ స్థానమైన కుంభంలో గ్రహణం. తర్వాత 9 మిథునం, మిథునం నుండి తొమ్మిదో రాశిలో గ్రహణం. అంటే మకర, తుల, సింహ, మిథునాలు వీళ్ళకి మధ్యమ ఫలితాలు వస్తాయి. ఇంకేం చెప్పారు ఇక్కడ? శేషేష్వనిష్టం కథితం మునీంద్రై. శేషేషు అనిష్టం. ఇంకా మిగిలిన రాశులు ఏవైతే ఉన్నాయో శేషరాశులు, అక్కడ అనిష్టం, వాళ్ళకి ఇష్టమైన ఫలితాలు రావు. అంటే జన్మ, చతుర్థ, అష్టమ, ద్వాదశ వీళ్ళకి దోషాలు. జన్మరాశి అంటే కుంభరాశి, కుంభరాశిలోని వాళ్ళకి. అలాగే చతుర్థ వృశ్చిక రాశి నుండి నాలుగో రాశిలో గ్రహణం పడుతోంది వృశ్చిక రాశి వారికి. అష్టమ కర్కాటక నుండి ఎనిమిదవ రాశి అయిన కుంభంలో గ్రహణం పడుతోంది కాబట్టి కర్కాటక రాశి వారికి. ద్వాదశ అంటే మీనం నుండి 12వ రాశి అయినటువంటి కుంభరాశిలో గ్రహణం పడుతోంది ఈ మీనరాశి వారికి. కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన ఈ రాశుల వారికి అనిష్ట ఫలం, మంచి ఫలితాలు ఉండవు. వీరు శాంతి చేసుకోవాలి. ఇంకా ఎవరెవరికి దోషాలు ఉన్నాయి అంటే జన్మ నక్షత్రమైనటువంటి పూర్వాభాద్ర వాళ్ళకి దోషం ఉంది. పూర్వాభాద్ర నక్షత్రంలో గ్రహణం సంభవిస్తోంది. అలాగే ఇక్కడ త్రిజన్మ అనే పదం కూడా దీంట్లో చెప్పారు. జన్మ త్రిజన్మ, త్రిజన్మ అంటే జన్మానుజన్మ త్రిజన్మలు. జన్మ నక్షత్రం అంటే పూర్వభాద్ర, అలాగే అనుజన్మ నక్షత్రం అంటే పునర్వసు, త్రిజన్మ నక్షత్రం అంటే విశాఖ. 1, 10, 19 ఈ మూడు నక్షత్రాలు. పూర్వాభాద్ర నుండి 10వ నక్షత్రమైనటువంటి పునర్వసు, పూర్వాభాద్ర నుండి 19వ నక్షత్రమైనటువంటి విశాఖ. పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ వీరికి కూడా గ్రహణ దోషం ఉంటుంది. అత్యధికంగా ఏ నక్షత్రంలో ఏ రాశిలో పడితే వారికి అధిక దోషం.
వారు తప్పనిసరిగా శాంతి చేసుకోవాలి. జన్మ నక్షత్రంలో గ్రహణ దోషం ఉన్నది కాబట్టి అలాగే ఆ సమయంలో దానం చేయడం కూడా చాలా విశేషం. బంగారంతో కానీ పిండితో కానీ తయారు చేసినటువంటి బింబాన్ని దానంగా సమర్పించాలి. సూర్యగ్రహాన్ని ధ్యానించాలి. సూర్య శ్లోకాలు చదువుకోవాలి, చంద్రగ్రహ శ్లోకాలు చదువుకోవాలి, రాహుగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.